అందరికీ నమస్కారం. నేను మీ Paramesh Kuchana. ఈరోజు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు శుభాకాంక్షలు. ఆషాఢ మాసం శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడిల్లో యోగ నిద్రలకు వెళ్ళే సందర్భంగా తొలి ఏకాదశిని జరుపుకోవడంగా పరిగణిస్తారు. అదేవిధంగా విష్ణుమూర్తి నిద్రించే రోజును కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి వంటి వారు ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తిని పొందినారనిగా చెప్తూ ఉంటారు. ఇంకా మోక్ష ఏకాదశిని యోగ ఏకాదశి దశిగా కూడా పరిగణిస్తూ ఉంటారు. ఇంకా ఈ రోజు నుంచి మొదలుకొని కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి మేల్కొంటారు అని చెప్తారు. కాబట్టి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ ఏకాదశి తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.